హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రేషన్ కార్డ్ ఇప్పుడు ఆహార భద్రతా చట్టం ద్వారా కేంద్ర ప్రభుత్వం పేదలకు ఆహార పంపిణీ చేయడానికి ఒక గుర్తింపు పత్రము. కానీ ఈ మధ్యకాలంలో చాలా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈ రేషన్ కార్డుతోనే లింక్ అయి ఉన్నాయి. కానీ కొంతమంది ఈ సంక్షేమ కార్యక్రమాల కోసం అర్హత లేకపోయినా రేషన్ కార్డులు తీసుకుంటున్నారు. అలాగని కొంతమంది ఇప్పటికే అనర్హుల దగ్గర కూడా రేషన్ కార్డులు ఉన్నాయని తెలుస్తున్నాయి. అయితే ప్రభుత్వం నెలవారీ రేషన్ సరుకులు తీసుకొని వారి రేషన్ కార్డులు గుర్తించింది. అవి దాదాపు 1,36,420 కార్డులు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇలా రేషన్ సరుకులు అవసరం లేని వారికి రేషన్ కార్డులు ఎందుకని ప్రభుత్వం భావిస్తుంది. అయితే వీరికి రేషన్ కార్డులు అవసరం లేదని వీరి రేషన్ కార్డులు తొలగించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. తద్వారా ప్రభుత్వం పైన కొంతవరకు భారం తగ్గుతుందని అంచనా. అలాగే కొత్తగా పెళ్ళైన వారికి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి అన్ని సిద్ధం చేస్తున్నారు. అయితే ఈ రేషన్ కార్డులు కొత్త డిజైన్లతో రానున్నాయి. ఈ డిజైన్ మీద స్పష్టత రాగానే కొత్త రేషన్ కార్డు దరఖాస్తు చేసుకోవచ్చు. రేషన్ కార్డులో కొత్తగా పేరు యాడ్ చేయడం లేదా పేర్లు తొలగించడం వంటి వాటిపైన కూడా దృష్టి సారించారు. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసే వారికి శుభవార్త. కొత్తగా పెళ్ళైన వారు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. విధి విధానాలపైన స్పష్టత రాగానే కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులు స్వీకరించనున్నారు. మేము అందించిన ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే మీ బంధుమిత్రులకు ఈ సమాచారాన్ని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి.